నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఆరు డివిజన్ కాపు వీధి నందు నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ పర్యటన నిర్వహించారు. కాపు వీధి, మండపాలు వీధి ప్రాంతాల్లో ర్యాలీగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రూప్ కుమార్ యాదవ్, ఆనం రంగమయూర్ రెడ్డి, అనురాధ తదితరులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీగా బయలుదేరి అనంతరం కరపత్రాలు పంపిణీ చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఆరు డివిజన్ కాపు వీధి నందు నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ పర్యటన నిర్వహించారు. కాపు వీధి, మండపాలు వీధి ప్రాంతాల్లో ర్యాలీగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రూప్ కుమార్ యాదవ్, ఆనం రంగమయూర్ రెడ్డి, అనురాధ తదితరులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ర్యాలీగా బయలుదేరి అనంతరం కరపత్రాలు పంపిణీ చేశారు.
డాక్టర్ పొంగూరు నారాయణ గారు మిమ్మల్ని ఒక్క ఓటు అయిన అభ్యర్థి శాసనసభ ఆనాటి మంత్రి నారాయణ గారు. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా మంచి వ్యక్తి, సౌమ్యుడు, దానగుణంలో ఎత్తిన చేయి దానడానికే కష్టంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక వ్యవస్థ మొత్తం నాశనమైనటువంటి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి.
హాస్పిటల్ ఎందుకు పెట్టాను? ఆ యొక్క పేదలు నిరుపేదలైనటువంటి కొన్ని స్లమ్స్ ఏరియాలో ఉండారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, కొందరు ఓసీలు. ఇప్పుడే శ్రీనివాసుడు ఒక కేసు చెప్పాడు. ఒక తండ్రి ఆ మిరపకాయలు అక్కడ తొక్కే దగ్గర ఆయన ఉన్నాడు. సార్, కాళ్ళు వాసిపోతుంటే నా కూతురు రోజు సేవ చేశాడు. అయితే అమ్మాయికి అమ్మాయికి చదువు కోసం ఆ అమ్మాయి నాకు వద్దు డాడీ, నేను నీకు సేవ చేస్తాను ఇంట్లో ఉంటే ఈ హాస్పిటల్ చేర్చాడు. ఆ అమ్మాయి బ్రహ్మాండంగా చదువుకున్నారు. అలా ఎంతోమంది చదువుకున్నారు. ఇలా ఎన్నో చేశాం. ప్రజలకి ప్రజావసరాలు తీర్చడమే నాయకుడి లక్షణం. ప్రజలకు కావాల్సిన అవసరాలను నాయకుడు తెలుసుకోవాలి. అది బాధ్యత, నాయకుడి బాధ్యత. కొన్ని సమస్యలు వచ్చి చెప్తారు, కొన్ని వచ్చి నాయకుడే తెలుసుకోవాలి. అందుకని ఈరోజు నెల్లూరులో ఉన్న తొంభై నాలుగు వీళ్ళు డోర్ టు డోర్ తిరుగుతున్నాను. దాదాపు ఎనభై వేలు కంప్లీట్ చేశాను. ఇంకో పద్నాలుగు వేలు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. డోర్ టు డోర్ ఎందుకు తిరుగుతున్నానంటే అక్కడ ప్రజల యొక్క జీవనశైలి ఎలా ఉందో తెలుసుకోవటానికి. ఇప్పుడు సర్వేపల్లి కాలువ కట్ట తిరిగాను, అక్కడ వాళ్ళ సగటు ఆదాయం చాలా తక్కువ. ఎక్కువ మంది ఇళ్ళలో పాసి పని చేసుకునేవాళ్ళు, పెయింటర్స్, తర్వాత ఎలక్ట్రీషియన్స్, రిక్షా ఆటో వాళ్ళు. అదేవిధంగా సర్వేపల్లి కట్టకాడ, అదేవిధంగా కుసుమారి వాళ్ళు, ఇట్లా కొన్ని ఏరియాలో ఉండారు. వాళ్ళ యొక్క జీవన శైలిని మార్చాలి మనం. అది మార్చాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. అది ఎలా మారుతుందంటే వాళ్ళ పిల్లలు బాగా చదువుకునే దగ్గర ఒకటి చేయాలి, రెండోది వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్లంబరు, పెయింటరు, ఎలక్ట్రీషియన్ ఉన్నాడు.
అతని యొక్క స్కిల్ని ఇంప్రూవ్ చేసి అతనికి కొంత ఎక్విప్మెంట్ కానిస్తే రెండు రోజుల్లో చేసే పని ఒక రోజులో చేస్తుంది. అంటే రెండు రోజుల్లో చేసే ఆదాయం ఒక రోజే వస్తుంది. ఆ విధంగా వాళ్ళ ఆదాయాన్ని పెంచాలి. ఇదంతా ప్రభుత్వం బాధ్యత. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది. నెల్లూరులో కూడా ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ పోటీ చేస్తాడు. మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరికేసి గెలిపించండి. కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్ని ఎంపీగా వారు తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి రావాల్సిన ఫండ్స్ ఎమ్మెల్యే గారికి తీసుకొచ్చి నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా తీసుకుంటూ.
నలభై ఆరవ డివిజన్లో కాపు వీధి ప్రాంతం నుంచి స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ చిన్నబ్బాయి గారి ఆధ్వర్యంలో నగర నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నారాయణ సార్ గారి యొక్క మినీ ర్యాలీ ప్రారంభమవుతుంది. చాలా సంతోషం. గతంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశాడో, రాబో రోజుల్లో దానికి మరింతగా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకునే దానికోసం నెల్లూరు నగరం నుంచి ప్రతి ఒక్కరూ కూడా నారాయణ సార్ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, అదేవిధంగా పార్లమెంట్కి పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపి.
ప్రతి అంగడోళ్ళు కూడా ఇప్పుడు మేము ఇప్పుడు సార్ రావడం ఒకరు లేట్ అయితే ఆయన పని మీద ప్రతి అంగడోళ్ళ దగ్గర మేము ఎంక్వైరీ చేస్తే ఆయనకు ఓటేయకుంటే మేము జీవితంలో జీవితంలో చాలా తప్పు చేసిన వాళ్ళు అవుతాం అని వాళ్ళే మాట. నారాయణ గారు రాజకీయ నాయకులకి ఒక ఆదర్శం, రాజకీయానికే ఒక ఆదర్శం అవుతారు. ఎందుకంటే మేము చెప్పడం కాదు, ఎందుకంటే ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడు ఆయన. రెండు వేల పద్నాలుగు మంత్రి అయినప్పుడు నాతోటి సహా అందరూ అనుకున్నాం నారాయణ గారు ఏం చేయగలరు, నేను పాఠాలు చెప్పాను అంటే ఒక పంతులు కదా అని చెప్పి అందరూ అనుకున్నాం. కానీ రాష్ట్రం అంతా విస్మరించేలా తను విద్యాలయాల్లో స్కూళ్ళలో బెంచ్ లేని దగ్గర ఒక మున్సిపల్ మంత్రిగా అక్కడి నుంచి మా నెల్లూరు వరకు ఎక్కడైనా విద్యార్థులు చదువుకోవాలి.